పిల్లలు, శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఆ, పిల్లలు ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా థీమ్ అంటే ఒక కథ చెప్పబోతున్నాను. కథ మీరందరూ కూడా నిశ్శబ్దంగా విని నేర్చుకోవాలి, ఓకేనా?
వీడియో తీసుకో.
ఓకేనా పిల్లలు? ఆ మార్కెట్కి ఎప్పుడైనా వెళ్ళారా పిల్లలు మీరు? ఎక్కడ ఏ మార్కెట్కి వెళ్ళారు మీరు? ఏ
వాడు పోతుందంట.
నువ్వు నాన్న ఏ మార్కెట్కి వెళ్ళారు మీరు? కాయగూరల మార్కెట్. నువ్వు పవన్ ఏ మార్కెట్కి వెళ్ళావు? నువ్వు చెప్పు నాన్న. ఏమేమి ఉన్నాయి ఇక్కడ కాయగూరల మార్కెట్లో? విజ్ఞాన్ ఏమేమి ఉన్నాయి బంగారు? వెరీ గుడ్, టమాటాలు, తర్వాత బీరకాయలు, వంకాయలు, ఆ ఇంకా వికాస్ ఇంకా ఏం కాయలు ఉన్నాయి? ఇంకా ఏం కాయలు ఉన్నాయి? ఏం కాయలు ఉన్నాయి? కదా ఎవరెవరితో వెళ్ళారు మీరు? Very good. ఎట్లా ఆటోలో వెళ్ళారా? ఎట్లా స్కూటర్లో వెళ్ళారా? వెరీ గుడ్, స్కూటర్లో కూడా వెళ్ళారు కదా, స్కూటర్లో కూడా వెళ్ళారు కదా. ఆ మార్కెట్లో నేను చెప్తాను చూడు, మార్కెట్లో చేపలు ఉంటాయి, పూలు ఉంటాయి, తర్వాత వెజిటేబుల్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఆ పందుల
పండ్లు.
పండ్లా? ఓకే ఓకే, అన్నీ ఉంటాయి కదా మార్కెట్లో. కూరాకులు ఉంటాయా? కూరాకులు ఉంటాయా లేవా? ఉంటాయి కదా నాన్న. ఆ ఇప్పుడు మార్కెట్కి వెళ్ళేటప్పుడు రోడ్డు దాటుకొని కదా వెళ్ళాలి. రోడ్డు ఆ పక్కైనా మార్కెట్ ఉంటుంది, రోడ్డుకి ఈ పక్కైనా మార్కెట్ ఉంటుంది. ఆ రోడ్డులో వెళ్ళారా ఎప్పుడైనా? విజ్ఞాన్ రోడ్లో వెళ్ళావా? చేది నాన్న చేది. రోడ్లో వెళ్ళారా? ఎక్కడుంది రోడ్డు? రోడ్లో ఏమేమి వెళ్తాయి పిల్లలు? చెప్పునా ఏమి వెళ్తాయి? ఏం బండ్లు? బస్సులు, ఇంకా లారీలు, లారీలు, ట్రాక్టర్లు, జేసీబీలు, అంబులెన్స్లు, ఫైర్ ఇంజిన్లు, కార్లు, జీపులు, టెంపోలు, బస్సులు, లారీలు, ఇవన్నీ వెళ్తాయి. ఎడ్ల బండ్లు వెళ్తాయి లేదా? చేది నన్ను చేది వెళ్తాయి లేదా కదా. మనము రోడ్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు పాటించాలా వద్దా?
పాటించాలా వద్దా? ఎట్లా పోవాలి? రోడ్లోనే మెయిన్ లో రోడ్లోనే పోవాలా? బస్సులు కానీ వచ్చేటప్పుడు దూరం వెళ్ళా, అట్లా కొంచెం ముందు వెళ్ళాలా? అట్లే దూరితే ఏమైతుంది? ఏం తగలు? కాళ్ళకి చేతులకు తగులుతాయా? ప్రమాదాలు జరుగుతాయా? ప్రమాదాలు జరుగుతాయి కదా. కాబట్టి మనము మార్కెట్కి మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఊరికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా జాగ్రత్తగా రోడ్డు దాటేటప్పుడు ఏమి వాహనాలు వస్తాయి కదా, వాహనాలు, బస్సులు, లారీలు ఇవన్నీ వచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా ఏమి రోడ్డు చూసి దాటుకోవాలా వద్దా? కాబట్టి ఈ రోజు మనము రోడ్డు భద్రత ఒక కథ చెప్పుకుందామా? రోడ్డు భద్రత చెప్పండి. రోడ్డు భద్రత ఆ కథ పేరు రోడ్డు దాటుతున్న రమ్య. కథ పేరు పిల్లలు చెప్పు నాన్న. ఆ వెరీ గుడ్, వెరీ గుడ్. ఓకేనా? ఆ చూడండి, రమ్యకి తన అమ్మ నాన్నలతో కలిసి బయట నడవడం, ఇరుగు పొరుగు పరిసరాలు చూడడం, పార్కులో ఆడుకునే పిల్లలను చూడడం మరియు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు, పండ్లు కొనడం ఇష్టమంట. బాగా కూర్చోండి. రమ్య అనే అమ్మాయికి పిల్లలు పార్కులకు వెళ్ళాలన్నా, తర్వాత వచ్చి మార్కెట్కి వెళ్ళాలని, పార్కులో పిల్లలతో కలిసి ఆడుకోవాలని, అలాగే పిల్లలు అమ్మా నాన్నలతో బయట వెళ్ళి వాళ్ళతో పాటు సరదాగా వెళ్ళి వాళ్ళ అమ్మల ఊర్లకి ఎక్కడికైనా వెళ్తే పోవాలని చాలా ఆశ. ఎవరికి నానా చెప్పు నానా? ఉదయం ఎవరికి? రమ్యకి ఆశ అంట. ఒకరోజు వాళ్ళు టమాటాలు కొనడానికి మార్కెట్కి నడుస్తున్నప్పుడు కూరలు అమ్ముకునే మనిషి ఒకడు రోడ్డు దాటం చూసి రమ్య వెంటనే పరిగెత్తి వెళ్ళి బూర కొనుక్కోవాలని అనుకుందనమాట. ఒకరోజు పిల్లలు వికాస్ చదువు కట్టు, అందరూ చదువు క్లోజ్ చదువు కట్టుకోండి, కట్టుకో బంగారు. ఒకరోజు రమ్య వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో టమాటో వికాస్ టమాటాలు కొనుక్కోవాలని మార్కెట్కి వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళారంట. నడుస్తూ వెళ్తున్నారంట. వాళ్ళతో పాటు రమ్య కూడా వాళ్ళ నాన్న అమ్మతో బయలుదేరిందంట. బయలుదేరినప్పుడు వాళ్ళు రోడ్లో నడుస్తూ ఉన్నారంట. మీరు కూడా ఎప్పుడైనా రోడ్లో ఎప్పుడు నడుస్తున్నాం కదా, మనం ఇప్పుడు స్కూల్లో వదిలేసిన తర్వాత రోడ్డు దాటుకునే కదా వెళ్ళాలి. మీరు అంగడికి రావాలంటే కూడా ఆ అంగడికి రావాలంటే కూడా రోడ్డు దాటుకోనే కదా వెళ్ళాలి, అవునా కాదా? ఆ ఇక్కడ అంగన్వాడీ స్కూల్కి రావాలంటే రోడ్డు దాటుకొని వస్తున్నారా, రోడ్డు దాటుకోకుండా వస్తున్నారా?
రోడ్ ఆ రోడ్ దాటుకొని వస్తున్నాం. అట్లా రమ్య వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనతో మార్కెట్ మార్కెట్కి వెళ్ళి వాళ్ళ నాన్న అమ్మ టమాటాలు కొనుక్కోవాలనని ఏమి బయలుదేరినారంట. బయలుదేరినప్పుడు వాళ్ళ నాన్న అమ్మతో చేపట్టుకొని ఇట్లా రమ్య అమ్మా నాన్నతో వెళ్ళిందంట. వెళితే అక్కడ బూరలు అంటే బుట్టలు తెలుసా? బూరలు చూడండి, ఇక్కడ చూడండి బొమ్మలు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనతో రమ్య రోడ్డుతో వెళ్తా ఉందా? అక్కడ కూర్చో కూర్చో వెళ్తా ఉంది కదా. ఆ అక్కడ బుట్టలు అమ్ముకునే ఆ ఇక్కడ ఇక్కడ ఆహా అక్కడ పోయి కూర్చోవాలి, కూర్చో. బుట్టలు అంటే బూరలు అంటారు. అమ్ముకునే మనిషి ఒక రోడ్డు దాటడం చూసిన రమ్య రోడ్ రోడ్డు పక్కలో బుడ్డలు అమ్ముకునే ఒక అతను కనిపించాడంట. ఎవరికి? ఎవరికి నాన్న? ఎవరికి? రమ్యకి. రమ్య ఎక్కడికి పోతుంది వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో? ఎక్కడికి పోతుంది? కూర టమాటాలు తెచ్చుకునే మార్కెట్కి వాళ్ళ అమ్మ వాళ్ళైనా వెళ్తా ఉన్నారు వెళ్తా ఉన్నారు. అప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ రోడ్లో టమాటాలు కొనుక్కోవాలని మార్కెట్ వెళ్తూ రోడ్డు దాటి వెళ్ళేటప్పుడు ఏమి బుట్టలు అమ్ముకునే ఒక అతను బుట్టలు అమ్ముకునే ఒక అతను కనిపించినాడట. రంగురంగుల బుట్టలు తెలుసా మీకు? వికాస్ చేతులు కట్టు. రంగురంగుల బుట్టలు తెలుసా మీకు? ఏమేమి రంగులు ఉంటాయి చెప్పండి. హాయ్ కట్ చేతులు కట్టు, చేతులు కట్టు, కట్. ఏమేమి రంగులు ఉంటాయి? పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నీలి రంగు, ఆ రోజ్ కలర్, నలుపు కలర్, తెలుపు కలర్, ఆ ఇన్ని రకాల బుట్టలు ఉంటాయి కదా. బుట్టలు అమ్మాయినా కనిపించాడంట. అప్పుడు వెంటనే రమ్య పరిగెత్తి ఆ బుట్టలు అమ్ముతున్నాడు కదా అతని దగ్గరికి పోవాలని చెప్పి అమ్మాయి కొనుక్కోవాలని అనుకునిందంట. ఎవరు? రమ్య. ఏమి అప్పుడు వాళ్ళమ్మ రోడ్డు పరిగెత్తి రమ్య దాటేటప్పటికి వాళ్ళమ్మ గట్టిగా పట్టుకునిందంట చెయ్యి. రమ్య రమ్య పరిగెత్తి వెళ్ళకూడదు, అట్లా పరిగెత్తి పోకూడదమ్మా, ఇక్కడ రోడ్డు దాటేటప్పుడు కొన్ని ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, మనం మన ఇష్టంగా మనం రోడ్డు దాటి పరిగెత్తి వెళ్ళిపోకూడదమ్మా, ఉండు రమ్య, అట్లా పరిగెత్తదు రమ్య అని వాళ్ళమ్మ చెప్తా ఉందంట. ట్రాఫిక్ లైట్ ట్రాఫిక్ లైట్స్ మూడు ఉంటాయి రోడ్డు దాటేటప్పుడు, సిటీల్లో కానీ టౌన్లో కానీ ఉంటాయా లేదా? మీరు కూడా పొలం నేరకు వెళ్ళినప్పుడు పొలం నేరులు అక్కడ పద్మశ్రీ థియేటర్ దగ్గర ఉంటాడు లేదా పోలీసు? లారీలు వస్తా అంటే ఇట్లా అంటా ఉంటాడు, స్టాప్ స్టాప్ అని. ఈ పక్క సైకిల్ ఈ పక్క వచ్చేవాళ్ళని ఇట్లా అంటా ఉంటాడు, ఎదురుగా వచ్చేవాళ్ళని రమ్మంటా ఉంటాడు. అర్థమైందా? ఆకుపచ్చ రంగు ట్రాఫిక్ లైట్ వచ్చే వరకు మనము, అంటే ఆకుపచ్చ రంగు లైట్ పైన వచ్చే వరకు మనం మీరే ఉండాలి, మన ఇష్టంగా మనం రోడ్డు దాటకూడదు, అవునా కాదా? ఆగమని, పసుపు రంగు రోడ్డు దాటడానికి సిద్ధంగా ఉండమని, ఆకుపచ్చ రంగు వెళ్ళమని అర్థం. ఆ విధంగా మనం సురక్షితంగా ఉంటామని చెప్పాలి. వాళ్ళమ్మ పరిగెత్తా ఉందంట గుడ్లు కొనుక్కునే అమ్మే అతని దగ్గరికి రమ్య రోడ్డు దాటడానికి ఇదనిందంట. వాళ్ళమ్మ చెప్పిందంట ఏమని? ఆకుపచ్చ లైట్ సిగ్నల్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి, పసుపు రంగు రోడ్డు వికాస్ పసుపు రంగు రోడ్డు దాటడానికి సిద్ధంగా ఉండమని అని వాళ్ళమ్మ చెప్పిందంట. తర్వాత రమ్య తన అమ్మా నాన్న చెప్పిన మాటలు జాగ్రత్తగా వినిందంట. చెప్పినారు కదా అమ్మా నాన్న, ఈ విధంగా ఎట్లంటే అట్లా మనం రోడ్డు దాటకూడదమ్మా, రోడ్డు దాటేటప్పుడు మూడు పద్ధతులు ఉంటాయి, ఆ ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి, ఆకుపచ్చ లైటు, పసుపు లైటు, ఆ ఇవన్నీ వచ్చేంత వరకు మనము ఉండాలి, అట్లా దూరకూడదు, జాగ్రత్త అని వాళ్ళమ్మ నాన్న చెప్పారంట. అప్పుడు రమ్య అమ్మ నాన్న చెప్పిన మాటలు జాగ్రత్తగా వినిందంట, బాగా బాగా అర్థం చేసుకునిందంట. ఎవరు? ఆ ఇప్పుడు మూడు లైట్లు ఉంటాయి పిల్లలు, ఆకుపచ్చ లైటు చూడండి, పసుపు, ఎరుపు, మూడు లైట్లు అన్నమాట. అర్థమైందా? ఇప్పుడు ట్రాఫిక్ లైటు ఎరుపు నుంచి పసుపు, పసుపు నుంచి ఆకుపచ్చ వచ్చే వరకు గమనిస్తూ ఉందంట. ఎవరో? రమ్య వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు కదా, ఎరుపు నుంచి పసుపు, పసుపు నుంచి ఆకుపచ్చ లైటు ఎప్పుడు వస్తుందా అని గమనిస్తా ఉందంట. ఎవరు? ఎవరు పిల్లలు? ఎవరు నాన్న విజ్ఞాన్? ఎవరమ్మా? ఉందంట. ఆకుపచ్చ రంగులోకి ట్రాఫిక్ లైటు మారగానే తన అమ్మ నాన్న చేతులు పట్టుకొని ముగ్గురు కలిసి రోడ్డును దాటారు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన చెప్పిన మాటలు అమ్మాయి మర్చిపోకుండా చూస్తా ఉందంట. లైటు ఆకుపచ్చ లైట్ ఎప్పుడు వస్తుందో అని చూస్తా ఉందంట. ఆకుపచ్చ లైట్ వచ్చిందంట. వచ్చిన వెంటనే వాళ్ళ అమ్మ చూడండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన చేతులు గట్టిగా పట్టుకునిందంట రమ్య. చేతులు గట్టిగా పట్టుకొని ఏం చేసింది? ఏం చేసింది పిల్లలు?
ముగ్గురు కలిసి రోడ్డు దాటుకున్నారంట. అమ్మ, నాన్న, రమ్య ముగ్గురు కలిసి రోడ్డు దాటుకున్నారంట. తర్వాత రమ్య తన ట్రాఫిక్ నియమాలు అనుసరించినందుకు గర్వపడింది మరియు సురక్షితంగా ఉంది. చూడండి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన చెప్పారు కదా, ఏమని చెప్పారు నాన్న? ఏమని చెప్పారు? రోడ్డు దాటేటప్పుడు మనం ఎట్లా దాటాలి? అట్లా పరిగెత్తి వెళ్ళిపోకూడదు విజ్ఞాన్. కొన్ని రూల్స్ ఉంటాయి. ఆకుపచ్చ రంగు వచ్చేంత వరకు మనం ఉండాలి. అర్థమైందా? ఎక్కడంటే పలమనేరులో కూడా మీరు రోడ్డు దగ్గర అక్కడ పద్మశ్రీ థియేటర్ దగ్గర ఒక పోలీసు ఉంటాడు, ట్రాఫిక్ పోలీసు. తలకి హెల్మెట్ వేసుకొని, ఏమి తెల్లది షర్టు, కాకి ప్యాంట్ వేసుకొని, చేతికి వాచ్ కట్టుకొని ఉంటాడా లేదా? మాస్క్ వేసుకొని. ఎందుకంటే మాస్క్ ఎందుకు వేసుకుంటాడంటే ట్రాఫిక్ కి బస్సులు దుమ్ము, లారీలు వచ్చే దుమ్ము, పొగ, ఆ కార్లు, సైకిళ్ళు, దుమ్ము ధూళి పీల్చుకోకూడదు మనం. అందుకే ట్రాఫిక్ పోలీసు మాస్క్ వేసుకో ఉంటాడు. ఎప్పుడైనా మీరు చూడండి, అక్కడ ఆ పద్మశ్రీ థియేటర్ దగ్గర ఉంటాడు. ఆ ఈ పక్క వచ్చే బస్సులంతా స్టాప్ స్టాప్ అంటా ఉంటాడు. ఈ పక్క వచ్చే వాటిని ఇట్లా అంటా అంటాడు, రండి రండి. ఎందుకంటే ఈ పక్క వచ్చే వచ్చినాయనుకో, ఈ పక్క వచ్చేసినాయనుకో లారీలు, బస్సులు, స్కూటర్లు అన్ని ఢీకొంటాయన్నమాట. ఢీకొంటే ప్రమాదాలు జరిగిపోతాయి, అవునా కాదా? అందుకని అందుకని ట్రాఫిక్ కొన్ని రూల్స్ కొన్ని ఉంటాయి, నియమ నిబంధనలు. మూడు లైట్లు ఉంటాయి, ఎరుపు రంగు సిగ్నల్స్, అర్థమైందా? స్టాప్ అయిపోవాలా అని, బస్సు పట్టి స్టార్ట్ కాండి అని, ఆకుపచ్చగా బయలుదేరండి అని. కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ పోలీసు మీరు కూడా చూడండి, ఎప్పుడైనా పలమనేరులో ఇంకా తిరుపతికి వెళ్ళినా, చెన్నైకి వెళ్ళినా, బెంగళూరుకి వెళ్ళినా అక్కడ చూడండి ట్రాఫిక్ పోలీసు ఉంటాడు. చూడండి, ఈ పక్క నుంచి ఇట్లా అంటా ఉంటాడు, స్టాప్ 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 అంటే ఏమి? అడే ఉండండి, వచ్చే బండి ఈ పక్కకు రాకూడదు. ఈ పక్క వచ్చే వాటిని ఏమి ఏమంటాడు? ఇట్లా మెల్లిగా రండి అని. అర్థమైంది? ఈ పక్క ఉన్నాయనుకో, ఈ పక్క ఉండే వాళ్ళని ఆడు స్టాప్ చేసి ఇక్కడ మెల్లిగా స్లోగా వస్తే వీళ్ళు ఇక్కడ ఉండే ఈ ఉండే బండ్లు ఇట్లా వెళ్ళిపోని నేరుగానే. అర్థమైందా? కాబట్టి రమ్యకు చాలా సంతోషమైందంట. అమ్మా నాన్న నాకు చెప్పినారు కదా, రోడ్డు దాటేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి, భద్రతలు పాటించాలి అని చెప్పినవన్నీ గుర్తున్నాయంట. ఎవరికి? రమ్యకి గుర్తున్నాయంట. అప్పుడు అవి పాటించినందుకు చాలా కూర్చో బంగారు కూర్చో, చాలా సంతోషపడిందంట. ఎవరు పిల్లలు? భద్రంగా భద్రంగా రోడ్డు దాటుకునేసినారంట. అలా ముగ్గురు మార్కెట్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రోడ్డు దాటే ముందు రెండు వైపులా చూసుకోవాలి, ఒకరినొకరు చేతులు పట్టుకోవాలి, మరియు ఆకుపచ్చ రంగు లైట్ వచ్చే వరకు వేచి ఉండాలి అని తన తల్లిదండ్రులు చెప్పిన మాటలు రమ్య గుర్తు తెచ్చుకుంది. ఆ రోజు నుండి రమ్య ఎప్పుడు రోడ్డు దాటినా మరింత జాగ్రత్తగా ఉండేది. అర్థమైందా?
ఓకేనా పిల్లలు? ఇప్పుడు మనం మీరు కూడా అంతే, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఇట్లా చేతులు పట్టుకోవాలి. అమ్మ నాన్న చేతులు గట్టిగా, అర్థమైందా? ఆ జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ చూడండి బాబు, ఆ పక్క ఈ పక్క ఆ బస్సులు వస్తూ ఉన్నాయి, లారీలు వస్తూ ఉన్నాయి, ఇట్లా చూడాలి మనము. ఇట్లా అమ్మ నాన్న చేతులు గట్టిగా పట్టుకోవాలి నానా, ఇట్లా గట్టిగా పట్టుకోవాలి. రిత్విక్, అమ్మ నాన్న చేతులు గట్టిగా పట్టుకోవాలి. రోడ్డు దాటేటప్పుడు ఈ పక్క ఈ పక్క లారీలు బస్సులు ఏమన్నా వస్తాడేమో ఇట్లా ఇట్లా చూడాలి. ఏమీ చూడకుండా అమ్మ నాన్న చేతులు పట్టుకోకుండా మనం దూరకూడదు. దూరితే బండ్లు గుద్దేస్తాయి, మన కాళ్ళు చేతులు విరిగిపోతాయి, తల తగులుతుంది, అవునా కాదా? కాబట్టి మనం ఆకుపచ్చ లైట్ వచ్చేంత వరకు వెయిట్ చేసి భద్రంగా అమ్మా నాన్నని మీరు ఎవరితోన్నా వెళ్ళిన రోడ్డు రోడ్ల దగ్గర గట్టిగా ఇట్లా పట్టుకొని ఈ పక్క ఆ పక్క ఏ వాహనాలు రానప్పుడు జాగ్రత్తగా ఆకుపచ్చ లైట్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి ఆ తర్వాత రోడ్డు దాటుకోవాలి. అమ్మా నాన్న చెప్పిన మాటలు రమ్య గుర్తొచ్చినాయి. ఆ రోజు నుండి రమ్య ఎప్పుడు వెళ్ళిన రోడ్లో జాగ్రత్తలు పాటిస్తూ జాగ్రత్తగా వెళ్ళేదన్నమాట, ఇట్లా అట్లా చూసుకొని. కాబట్టి రమ్యకి అమ్మా నాన్న చెప్పిన మాటలు బాగా గుర్తొచ్చినాయి. పిల్లలు మీరు కూడా అంతే, ఓకేనా? రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా అమ్మా నాన్నని చేతులు పట్టుకోవాలి. ఒకవేళ ఫ్రెండ్స్ మీరు ఎవరైనా వెళ్తే గట్టిగా పట్టుకోవాలి. ఆ పక్క ఈ పక్క ఏమి రానప్పుడు రోడ్డు దాటుకోవాలి. అట్లా దూరేస్తే మనకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆకుపచ్చ లైట్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఓకేనా పిల్లలు? మీరందరూ జాగ్రత్తలు పాటిస్తారా? రోడ్డు దాటేటప్పుడు పాటిస్తారా పిల్లలు? వెరీ గుడ్. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? ఆ గట్టి కొట్టండి క్లాస్ అందరూ మీకు నచ్చినట్లయితే. ఓకే పిల్లలు.